హే, ఎక్కడికి వెళ్తున్నావు?
అమ్మా, కోయోడు.
వేలు పెట్టి చూపించకు.
యవ్వ, మన కొయ్తోరంతా మండుల్ మండుల్ మంతోర్. అత్కేనే మనటి ఓరు మురికి వారింతోర్.
మంచి మనసు ఇల్లవాండే అసలత్త మురికివాండు.
హే, చూడు, చూడు.
హే, పాత బట్టలు, పాత బట్టలు, పాత బట్టలు, మురికిగా ఉండే పేదోడా.
యవ్వ, ఈసారి కొత్త గుడా తీసా. మా స్కూల్దా అందరికి కొత్త గుడా మినా.
మనడు బీదవారం ఇందన్ నిజాయితీని దాసవాలింజో అనుకుంజోనినే? అసలత్తే విజేత బేనోరు, సులువుంగా సుఖ అనుభవిసినోరు, ఇల్లు పోతే కష్టాకిని ఎదిరిసి నిల్లని వారే.
అతని కళ్ళల్లో మెరుపు చూడు.
ఒరసారి నిమ్మ బెలా మినినో ఊడ.
యవ్వ, ఇద్దు ఫ్యాషన్, ఇద్దు అల్లు అర్జున్ స్టైల్.
అలా అయ్యో, మన కొయ్తోరు బెలా మందవాలో తెలియే.
మా ఫ్రెండ్సిన్ సానం నన్న మందటం తప్పే?
ఓరి సెంగే నీనిన్ నిమ్మ మార్చుకుండవాలి ఇంజో అనుకుంజోనినే?
Mr. Norman K.
నేను ఎవరని నాకు తెలిసినప్పుడే నేను మరింత ముందుకు వెళ్తానని మా అమ్మ చెప్పింది. I am Norman King. I am proud to be Adivasi.